హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా సైడు పెద్దల అమావాస్య అండి. అంటే పెత్తరమాస అంటారు. పెత్తరమాస రోజు ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెడతారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. తెలంగాణలో మాత్రం దసరా ముందు వచ్చే అమావాస్యకు ఖచ్చితంగా పెడతారండి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు. మా ఇంట్లో మా పద్ధతి ఏంటంటే పిండి వంటలు అయితే చేసి అలాగే వాళ్ళకి ఇష్టమైన అన్నీ వండేసి పెడతారు. బట్టలు కూడా కొత్త బట్టలు పెడతారండి. ఈరోజు పెద్దల కోసం ఖచ్చితంగా ఈ రోజుని వాళ్ళ కోసమే కేటాయిస్తారు. ఈరోజు ఖచ్చితంగా ఎంత పేదవాడైనా సరే పెద్దల కోసం పిండి వంటలు చేసి నైవేద్యం అయితే పెడతారు. మా సైడు పొలాలకు వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత నైట్ పెడతారు ఖచ్చితంగా. అయితే ఈ మధ్య చాలా మటుకు కొందరైతే మధ్యాహ్నమే పెట్టేస్తున్నారు. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఆ ఇంటి ఖచ్చితంగా ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా పెడతారో అలాగే పెడతారు. కొందరు పాటిస్తారు పెద్దవాళ్ళు చేసేది. అంటే అత్తగారు ఎలా చేస్తే అలాగే ఆ ఇంటి పద్ధతి అలాగే ఉంటుంది. ఈ మధ్య అయితే చాలా మటుకు ఆ మధ్యాహ్నమే పెట్టేస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి. నేనైతే నైటే పెడతానండి. ఈవినింగే సిక్స్ థర్టీకి పెడతాను నైవేద్యం అయితే. అక్క అప్పుడు పెట్టాలి అంటే ఇప్పుడైతే అన్ని పిండి వంటలు చేసేసేయాలి. మార్నింగ్ అంతా పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత పిండి అయితే తడిపేసి ఈ విధంగా అప్పాలైతే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే మా మామయ్య చనిపోయి అయితే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ఫోర్ కంప్లీట్ అయ్యాయి. ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేనైతే సొంతంగా నేనే చేస్తున్నాను ఈ విధంగా అయితే. ఈరోజు హాలిడే ఉండడం వల్ల పిల్లలు కూడా హెల్ప్ చేశారు. ఇలా అప్పాలైతే వత్తిచ్చేసారండి. ఈ విధంగా అయితే హెల్ప్ చేశారు. ఇలా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా ఉంటాయండి వంటలు అయితే ఇలా చేస్తారు. నేనైతే అప్పాలు చేశాను. కొన్ని బొబ్బడాలు వేసానండి. అంటే బొబ్బడాలు అంటే బోండాలు, మా సైడు బోండాలు బో బొబ్బడాలు అంటారు. చిన్నగా రౌండ్గా బజ్జీలు అంటారు కదా, అలా చేస్తాము. మిరపకాయ బజ్జీలు వేసాను కొన్ని. ఏవైనా సరే ఐదు రకాల పిండి వంటలు అయితే చేస్తారండి. అలాగే పండ్లు పెడతారు. అలా కొత్త బట్టలు, వాళ్ళు తాగేవి మందు ఏవైనా సరే అలా పెడుతూ పెడతారు. ఇక్కడైతే నేను అప్పాలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఒక కొన్ని కొన్ని చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టేసి, లేదంటే ఒక అన్నీ చేసేసుకొని అయినా సరే ఇలా అన్నీ ఫ్రై చేసుకోవచ్చు. పక్క నుంచి పిల్లలు అయితే చేస్తున్నారు. హాలిడేస్ ఇచ్చేసారు, ఇంట్లోనే ఉన్నారు పిల్లలు. ఏ విధంగా అయితే వంట అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తున్నారు, చూసిన వాళ్ళకు మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే అన్నీ ఈ విధంగా ఫ్రై చేసామంటే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి అప్పాలు. ఇవి శనగపిండి గో కొన్ని కొంచెం శనగలు గోధుమలు రెండింటిని కలిపి పిండి అయితే పట్టించి అప్పాలు అయితే చేస్తాము. ఇక్కడైతే నైవేద్యానికి అన్నీ రెడీ చేశానండి. ఈ విధంగా అయితే నైవేద్యం పెట్టేశాను. చూసారా, ఇక్కడైతే పూరీలు వాళ్ళకి ఇష్టమైన అన్నీ తెచ్చేసి ఇలా పెట్టేసి మా సైడ్ ఈ విధంగా అయితే పెట్టేస్తారండి. ఇదండి పెత్తరమాస రోజు మా ఇంట్లో ఈ విధంగా అయితే నైవేద్యం అయితే పెట్టేసాము. ఓకే అండి, బాయ్.